Hi friends, welcome to Rohini Creations. ఈరోజు మనం ఇంట్లోని దుష్టశక్తులను తొలగించుకోవడం ఎలా, ఏం చేస్తే అవి తొలగిపోతాయి అనేది ఇప్పుడు తెలుసుకుందామండి. ఇక వీడియోలోకి వెళ్తే, వారానికి ఒకసారి చెప్పులు మరియు బూట్లు ఎండలో ఉంచాలి. మన దగ్గర చెప్పులు బూట్లు పెట్టుకునే ప్లేస్ ఉంటాయి కదండి, ఎప్పటికీ అదే ప్లేస్లో పెట్టకుండా తీసి బయట కొంచెం సేపు అయినా కానీ ఎండలో ఉంచాలి. ఇంట్లో ప్రతిరోజు ఉదయం అలాగే సాయంత్రం తప్పకుండా దేవుడి దగ్గర దీపం వెలిగించాలి. ఇంట్లో ప్రతిరోజు ఉదయం కానీ సాయంత్రం కానీ వీలైతే 2 పూటలు సాంబ్రాణి ధూపం వేయాలి. ఇల్లెప్పుడూ క్లోజ్గా ఉంచొద్దండి, చీకటిగా ఉంచకూడదు. గాలి వెలుతురు ధారాళంగా వచ్చే విధంగా చూసుకోవాలి. ఎప్పుడూ తలుపులు కిటికీలు ఓపెన్ చేయాలి, అంతే అని మొత్తం ఓపెన్ చేయమని కాదు, అప్పుడప్పుడు ఓపెన్ చేస్తూ ఉండాలి గాలి వెలుతురు వచ్చే విధంగా. ఇంట్లో వాడని వస్తువులు ఉంటాయి కదండి, పుస్తకాలు, దుస్తువులు మరియు కొన్ని పాత వస్తువులు గిన ఉంటాయి కదా, వీలైనంత వరకు వాటిని తీసేస్తే మంచి జరుగుతుంది అండి. ఇంట్లో అప్పుడప్పుడు ఉప్పు దీపంని వెలిగిస్తూ ఉండాలి. ఈ ఉప్పు దీపం వెలిగించడం వల్ల మనకు ఎలాంటి దుష్ట శక్తులు ఉన్నా కానీ దుష్ట ప్రభావాలు లేకుండా పోతాయి. ఇక మంచము ఉంటుంది కదండి, రోజు మనం పడుకునే మంచము, పరుపు కనీసం వారానికి ఒక్కసారి అయినా ఎండలో ఉంచాలి. ఇక పట్టికను లేదా మరియు కళ్ళ ఉప్పును, రాళ్ళ ఉప్పు తెలుసు కదండి, దీనిని ఒక పిడికెడు తీసుకొని ఎర్రటి వస్త్రంలో మూట కట్టి ఇంటి గుమ్మానికి కట్టండి. ఇలా చేస్తే ఇంట్లోని దుష్టశక్తులు బయటికి వెళ్ళిపోతాయండి. Thank you friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.